పెడతారు? నీకు చెప్పలే నా నువ్వు మాకు.
నిర్ణయిస్తున్నాం. పుల్లయ్య గారు, సంగటి పుల్లయ్య గారు ఆయనను సాదరంగా ఆహ్వానిస్తారు. ఈ కమిటీ
జిల్లా అధ్యక్షుడు పులి కిరణ్.
సంఘం పేరు రాష్ట్ర మాల మహానాడు. గడ్డపాక వినోద్ కుమార్ అని నేను రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని రామాజీ హిమాలయాల వర్గంగా బాధ్యతలు స్వీకరిస్తూ కమిటీలో ఎటువంటి భేదాలు కానీ తారతమ్యము కానీ లేకుండా పనిచేస్తూ, అంతేకాకుండా రాష్ట్రంలో నా దళిత బడుగు బలహీన వర్గాల కోసం ఎంత దూరమైనా ముందుకు పోతూ అహర్నిశలు కృషి చేస్తూ అంతఃకరణ శుద్ధితో పనిచేస్తానని ప్రమాణ స్వీకారం చేస్తున్నాము. జై భీమ్.
నా పేరు రామోజీ ఇమ్మానియల్, రాష్ట్ర మాల మహానాడు వ్యవస్థాపకుని, అలాగే నేషనల్ ప్రెసిడెంట్ను, జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది నా రాష్ట్ర కమిటీ. వాళ్ళకందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ఈ రాష్ట్ర మాల మహానాడు స్థాపించినప్పటి నుండి నాకు అనేక విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ప్రతి ఉద్యమానికి వీళ్ళ సహకారం నాకు చాలా ఉంది. వాళ్ళ సహకారంతోనే ఈరోజు నేను నేషనల్ ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. ఎందుకంటే ఈ మాల మహానాడులో చేరినాక ఈ ఉద్యమం నాకు చాలా చాలా నేర్చుకునే నేను చాలా స్ఫూర్తిని కూడా నిచ్చింది. అనేక కష్టాలు, నష్టాలు, ఒడిదుడుకులు ఇవన్నీ జరిగినాయి నా జీవితంలో. ఫస్ట్ నేను జిల్లా సెక్రటరీ కానుంటి జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, రాష్ట్ర అధ్యక్షునిగా, ఈరోజు జాతీయ అధ్యక్షునిగా ఎన్నుకోబడినాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏవైతే విద్యార్థులు చదువుకొని ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారని అనే ఉద్దేశంతో కడప ఉక్కు సీమ హక్కు అనే నినాదం మీద నేను ఎన్నో పోరాటాలు చేసిన, దీక్షలు చేసిన, ధర్నాలు చేసినాము. అనేక సార్లు అరెస్టు కూడా కావడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రతి ఏ ప్రభుత్వం వచ్చినా ప్రతిసారి కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడంతా కొత్త ఆశలు చిగురి చెప్తారు వాళ్ళు. అయ్యా మేము మేము వచ్చే మీకు స్టీల్ ప్లాంట్ ఓపెన్ చేస్తాము, మేము వచ్చే ఫ్యాక్టరీలు కడతాము, ఇవన్నీ చెప్పడమే కానీ ఎక్కడ ఇది ఆచరణలో సాధ్యం కాలే. గతంలో కూడా తీరా చంద్రబాబు నాయుడు ఆ టైంలో ఇంతకుముందు గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏం చెప్పినాడు, మేము వచ్చి నేను అధికారంలోకి వస్తానే స్టీల్ ప్లాంట్ ఓపెన్ చేస్తానని చెప్పి ఒకటి మైలవరం మండలంలో ఒకటి స్టీల్ ప్లాంట్ పునాది వేసినాడు. ప్రజాధనం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాడు అక్కడ. అంతలేక ఎలక్షన్లు వచ్చినాయి, ఎలక్షన్లు అయితేనే ఆయన ఓడిపోవడం జరిగింది, అక్కడ నిలబడిపోయింది. అక్కడ వేల ఎకరాలు ప్రభుత్వ భూమి వాళ్ళ అది దుర్వినియోగం అయిపోయింది, ఎవరికి ప్రజలకు చెందకుండా. రెండోది జగన్మోహన్ రెడ్డి వచ్చిన రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలోకి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా సున్నపురాలపల్లె వద్ద స్టీల్ ప్లాంట్ కడతానని అక్కడ పదమూడు వేలు భూమి తీసుకున్నాడు. అక్కడ కూడా పునాది వేసినాడు. ప్రజాధనం వృధా అయింది తప్ప ఎక్కడ ఫ్యాక్టరీలు మూగాలేదు. నిరుద్యోగుల ఆశలన్నీ గల్లంతైపోయినాయి. మరి ఇప్పుడు వచ్చినాడు చంద్రబాబు నాయుడు మళ్ళీ మళ్ళీ కొత్త నాటకాలు కొత్త ఏదేదో అవి వేసి వచ్చినాడు. ఇప్పుడు కూడా ఆశలు పెట్టుకున్నారు నిరుద్యోగులు, ఇప్పుడన్నా స్టీల్ ప్లాంట్ ఓపెన్ అవుతుందేమో అని. కానీ ఇంతవరకు అయితే దాని మీద ఎటువంటి మాటలు మాట్లాడలేదు. ఆయన అసెంబ్లీలో ఒక్కటే మాట చెప్పినాడు, ఈ బడ్జెట్ చూస్తుంటే నాకు భయం అవుతుంది అని. అంటే ముందుగా భయం లేదు ఆయనకు అనేది. ఇలాంటి దాంట్లో మీద మేము ఇంకా పోరాడతాము. నిరుద్యోగ విషయం, నిరుద్యోగస్తుల విషయంలో కానీ, అలాగే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు వాళ్ళు ఉంటారో వాళ్ళ వాళ్ళ అభ్యున్నతి కోసమై మేము పాటుపడతాము. అలాగే ఈ రాష్ట్రంలో ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవం జరపాలా అనేది మేము మా కాన్సెప్ట్, అది కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోతున్నాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించినాడు. ఎందుకంటే పల్లెలలో చాలా బ బలహీన పడిపోతున్నారు. యాక్ట్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ అంటే తెలియదు వాళ్ళకు, ఈ చట్టాల మీద అవగాహన లేదు, పెత్తందారుల చేతిలో బలైపోతున్నారు. దాని మీద కూడా మేము ఉద్యమిస్తాము. అలాగే ఇంకా నూతన కమిటీని ఇంకా ఎన్నుకొని ఇంకా నా నాతోటి ఈ యొక్క వీరుల్లో ఎవరైతే ఉండారో వీళ్ళందరినీ కలుపుకొని ఇంకా కొంతమందిని చేర్చుకొని ఈ ఉద్యమాలకు బలోపేతం చేసి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమై ఇంకా పాటుపడతాను, ఇంకా కృషి చేస్తాను. నిరుద్యోగుల విషయంలో స్టీల్ ప్లాంట్ కడప ఉక్కు సీమ హక్కు నిదానం మీద అనేక పోరాటాలకు కూడా మేము సిద్ధమవుతాము. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ నా రాష్ట్ర కమిటీకి దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ జై భీమ్.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రుల అన్నలందరికీ ఉద్యమ నమస్కారాలతో జైభీం తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్. రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమ్మానియేల్ వర్గంలో రెండు వేల పదహారు జూన్ నెలలో జిల్లా యువజన అధ్యక్షునిగా ఎన్నుకోబడిన అక్కడ నుండి రెండు వేల పదహారు నుండి రెండు వేల ఇరవై వరకు జిల్లా యువజన అధ్యక్షునిగా పనిచేసి రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేసి ఇప్పుడు నా రాష్ట్ర మాల మహానాడు నాయకులందరూ కలిసి నన్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ ఎనిమిది సంవత్సరములలో గడిచిన ఎనిమిది సంవత్సరాలలో రాష్ట్ర మాల మహానాడులో నేను పనిచేస్తూ ఎంతోమంది మా దళిత అన్నదమ్ములైనటువంటి వారి అభ్యున్నత కోసం విద్యాపరంగా అయితే ఏమి, ఆర్థిక పరంగా అయితే ఏమి, ఎన్నో ఉద్యమాలు వారి మీద ఎటువంటి దాడులు చేసినా ఫస్ట్ రాష్ట్ర మాల మహానాడు మేముంటూ ఎన్నో ఉద్యమాలు చేశాము. అంతేకాకుండా మా దళితులు మేమందరము ఆర్థికంగా బాగుండాలని బ్యాంకులలో ప్రతి బ్యాంకులలో మాట్లాడి సబ్సిడీలలో, తర్వాత పిఎంఈజీపీ, ఎన్ఎస్ఎఫ్డిసి వీటన్నిటిలలో మాకు లోన్లు ఇప్పించాము. అంతేకాకుండా మా వాళ్లకు ఎక్కడైనా సరే ఏదైనా అన్యాయం జరిగితే ఫస్ట్ స్పందించేది రాష్ట్ర మాల మహానాడు నాయకుడు. అంతేకాకుండా ఇది ఆరంభం మాత్రమే. దీనితో దీనితో కాకుండా రాష్ట్రంలో ఎక్కడ ఏమి మా దళితులకు ఏమి జరిగినా ఏ టైంలోనైనా మేము అందుబాటులో ఉంటాము. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి.
Corporate school.
Corporation స్కూల్లో దళిత విద్యార్థులకు ప్రతి ఒక్క స్కూల్లో రెండు నుంచి మూడు సీట్లు ఫార్టీ టూ జీవో కింద మేము ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంతో పోరాడి ఉచిత సీట్లు ఇప్పించాము. మా ధ్యేయం ఒకటే, మే మా దళితుల మేమందరము విద్య, వైద్య, ఆరోగ్యంగా మేము ఎప్పుడైతే ముందుకు పోతామో మేము రాజ్యాధికారాన్ని సాధించామనేది మా నమ్మకం. దా మూడింటి కోసము ఎంతో అయినా సరే మేము కృషి చేస్తామని తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చిన ద- దళిత నాయకులందరికీ జై భీమ్ తెలుపుకుంటూ, ఆ, నా మీద నమ్మకం ఉంచి ఈ రాష్ట్ర కార్యదర్శి, సెక్రటరీ, జనరల్ సెక్రటరీ పదవిని ఇచ్చిన మాల రామ్ రామాజీ వర్గం మాల మహానాడు ఆ, అందరికీ ధన్యవాదములు.